తారీఖు రోజు మా కానిస్టేబుల్స్ వెహికల్ చెకింగ్ చేస్తుండగా ఆ వెహికల్ చెకింగ్ క్రమంలో ఈ యొక్క వెహికల్ పైన వెళ్తూ ఉన్నప్పుడు మేము అనుమానం వచ్చి వెహికల్ను సస్పెక్ట్ చేసి చూడగా అందులో మోటార్ వేసుకొని ఇద్దరు వ్యక్తులు వెళ్తున్నారు. వాళ్ళని పట్టుకొని విచారణ చేయగా అక్కడి నుంచి తప్పించుకొని పోయినారు. తర్వాత తిరిగి మళ్ళీ మేము పట్టుకొని ఈరోజు పట్టుకొని వాళ్ళని విచారణ చేయగా వాళ్ళు ఎవరైతే రైతులు వ్యవసాయ మోటార్లు పెట్టుకొని పొలాల పైన వాడుతున్నారో దాన్ని అందులో రాగి తీగను అమ్ముకోవడం కోసం అని చెప్పేసి అని వీళ్ళు ఆ మోటార్ దొంగతనం చేస్తున్నారు. దాని ద్వారా వీళ్ళకు వచ్చే అమౌంట్ చాలా తక్కువైనప్పటికీ రైతులకు చాలా నష్టం జరుగుతూ ఉంటుంది. కాబట్టి మేము దీన్ని వలవేసి పట్టుకోవాలన్న ఉద్దేశంతోనే పట్టుకొని రైతులకు మేలు చేయాలన్న ఉద్దేశంతో పట్టుకోవడం జరిగింది. ఈ అఫెన్స్ చేయడానికి వాళ్ళు ఈ యొక్క వెహికల్ని కూడా వాడుతూ ఉన్నారు. ఈ వెహికల్ని కూడా ఈరోజు సీజ్ చేసి ఆ నేరస్తుల్ని కూడా రిమాండ్కు తరలిస్తూ కోర్టు ముందు హాజరుపరచడం జరుగుతుంది. కాబట్టి ముఖ్యంగా రైతులందరికీ మేము చేసే ఇక్కడ విజ్ఞప్తి ఏంటంటే, మీరు మోటారు వెహికల్ మోటారు సంబంధించినటువంటి HP 5 HP కావచ్చు, 7 HP కావచ్చు, 11 HP కావచ్చు, 3 HP కావచ్చు, ఎక్కడైతే మీరు మోటార్ని మీ యొక్క వ్యవసాయ పొలాల కోసం పెట్టుకుంటున్నారో వాటిపైన కొంచెం మీరు జాగ్రత్తగా ఉండాలని చెప్పని అందరికీ కూడా మేము మనవి చేస్తున్నాము. అదేవిధంగా ఇలాంటి దొంగతనాలు జరిగే క్రమంలో దానికి సంబంధించి ఈ మోటార్లు పోయిన విషయాన్ని కూడా ఏదంటే మా దృష్టికి తేవాలని కూడా మేము మీకు ఒకసారి విన్నవించుకుంటున్నాం.